తాళ్లరేవు మండలం సుంకరపాలెం పరిధిలోని అంబేద్కర్ నగర్లో గ్రామ కమిటీ కన్వీనర్ చింతాకుల రాంబాబు ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని మూడవ రోజు నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంపీటీసీ గుత్తుల శ్రీను, స్థానిక నాయకులు కాశీ లక్ష్మణస్వామి, గురజాపు లోవరాజు, మడికి సత్యనారాయణ, కేసనకుర్తి చిన్న, కావూరి ఉదయ్ మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందం ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని, పేద ప్రజలకు మరింత మేలు జరగాలి అంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పలివెల రాము, పలివెల వీరాంజనేయులు, గంగుల బాబ్జీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ అమ్మ మీకు డీబీటీ అనే హౌసింగ్ అనమాట. హౌస్ సంబంధించి మీకు 1,50,000, కోవిడ్ సహాయం 1000 రూపాయలు అందింది కదా. సున్నా వడ్డీ డ్వాక్రాది 1,460 రూపాయలు అందింది. అలాగే మీ ఇద్దరు పిల్లలకి అమ్మఒడిలో 58,000 తీసుకున్నారు కదా. అలాగే మొత్తం ఇల్లుకి సంబంధించి 2,50,000, ఇది 2 10, 4,60,000 మీకు లబ్ధి జగన్ గారి ప్రభుత్వంలో వచ్చింది. అమ్మా మీరు గవర్నమెంట్ ఆశ్రయించాలి, మళ్ళీ జగన్ గారిని మనం ఎన్నుకోవాలి. మణికుమార్ గారికి ఇంటి స్థలం వచ్చింది కదా, స్థలం వచ్చింది ఇప్పుడు చూపిస్తారు. ఈవేళ మధ్యాహ్నం మీటింగ్లో ఇంటి స్థలం ఉంటుంది. 2 లక్షల
వైఎస్ఆర్ వడ్డీ డ్వాక్రా 1460 రూపాయలు వచ్చింది. జగనన్న అమ్మఒడి 40,000 వచ్చింది. కోవిడ్ సహాయం 1000 రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్ రైతు భరోసా 13,500 వచ్చింది. వైఎస్ఆర్ చేయూత 56,250 రూపాయలు వచ్చింది. మొత్తం మీకు చేకూరిన లబ్ధి 1,17,210. ఈ ప్రభుత్వంలో
ఎంతవరకు వచ్చిన
రెండు ఓట్లు ఇస్తారమ్మా, రెండు ఫ్యాన్ చేయాలమ్మా.
ఆశీర్వాదం కావాలి.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. సతీష్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, సతీష్ గారి నాయకత్వం, జై జగన్,
జై జై జగన్. 19 అంటున్నారండి, లేదు 14 15 ఇచ్చేస్తున్నారు.
జగనన్న వసతి దీవెన వచ్చింది మీకు 7,000. జగనన్న అమ్మఒడి కుర్రాడికి వచ్చింది 28,000. హౌసింగ్ 1,50,000 ఇంటికి వచ్చింది. నీకు పింఛన్ ఇప్పుడు వరకు 1,67,000 పెన్షన్ వచ్చింది నీకు ఇప్పుడు వరకును. తర్వాత చేయూత వచ్చింది, విద్యా దీవెన వచ్చింది 31,000. అన్నీ కలిపి నీకు 4,22,000 లబ్ధి నీకు ప్రభుత్వం నుంచి వచ్చింది. మీ కుటుంబంలో ఇంకెవరన్నా అర్హులు లబ్ధి చేకూరింది.
ఇవాళ సుంకరపాలెం అంబేద్కర్ నగర్ గ్రామంలో గడప గడపకు సంక్షేమ పథకాల గురించి ఇవాళ మూడో రోజు ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులు, అలాగే ఇవాళ గ్రామ ప్రజలు కూడా ఎంతో ఆనందంతో ఇవాళ మా ప్రభుత్వానికి ఇవాళ సంఘీభావం తెలపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు మేము అండగా ఉంటామని, మళ్ళీ ఈ జగనన్నని గెలిపించుకుంటామని, అలాగే మన నియోజకవర్గంలో పొన్నాడ సతీష్ కుమార్కి మేము అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు చెప్పడం మాకు చాలా ఆనందదాయకంగా ఉందని నమ్ముతున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్.
మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మరి మన ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ గారికి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు. మరి మేము మూడో రోజుగా గడప గడప కార్యక్రమంలో సుంకరపాలెం గ్రామంలో అంబేద్కర్ నగరంలో మేము తిరుగుతుండగా మరి ఎంతో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు మరలా మాకు 2024లో సీఎంగా రావాలని కోరుకుంటున్నామని మాకు ఇవ్వడం జరిగింది. మరి గ్రామస్తులందరూ పొన్నాడ సతీష్ కుమార్ గారిని మరలా ఎమ్మెల్యే కింద మేము గెలిపించుకుంటాం, 2024లో సీఎం కింద జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటామని అందరూ మాకు భరోసా ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
మరి ఈరోజు గడప గడప కార్యక్రమంలో మా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గడప గడప కార్యక్రమం మరి తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామం అంబేద్కర్ నగర్ గ్రామంలో మరి ఈరోజు మేము నాయకులు, కార్యకర్తలు, అలాగే మరి ఎంపీటీసీ గారు, మరి కాశీ లక్ష్మణ స్వామి గారు, గ్రామ నాయకులు, కార్యకర్తలు అందరితో కలిపి గడప గడప వెళ్తున్నాం. అప్పుడు అక్కడ జరుగుతున్న విషయాల్లో ప్రజలు మాకు చిన్న సమస్య చెప్పారండి. ఆ సమస్య వాటర్ ప్రాబ్లం అని సమస్యను చెప్పారు. ఆల్రెడీ జల నిధి ద్వారాగా శాంక్షన్ అయ్యింది. త్వరలో మరి 13 తారీఖు లోపు ఈ యొక్క ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి పైపు లైన్ వేయించడానికి మాట ఇచ్చి ఉన్నారు. మరి ఈ సందర్భంగా ప్రజలకి మరి త్వరలో మరి పైపు లైన్ వేసి వాటర్ ఇంటింటికి కుళాయి ఇప్పిస్తారని మన ఈ సమావేశంగా ఈ కార్యక్రమం చెప్తున్నాం.